రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
ఎలా జనాన్ని వశీకరించుకోవడం, డబ్బు పారేస్తే వెనకాల పడతారు, డబ్బు పారేశారు, కొన్నాళ్ళు తిన్నారు, మళ్ళీ తిరగబడ్డారు, వాళ్ళే డబ్బు తింటున్నారు, మనకు ఓట్లు వేయట్లేదు, ఈ దశ వచ్చింది అని గుడ్డివాడైన ధృతరాష్ట్రుడికి రెండు కళ్ళు ఉన్న దుర్యోధనుడు చెప్పాడు. బాగుంది అన్నాడు కళ్ళు లేనివాడు. ప్రారంభించారు పథకాలు, పంపించేసారు. వారణావతంలో కొంప తగలడిపోయింది. నెమ్మదిగా రాత్రికి రాత్రి సొరంగంలోంచి భీమసేనుడు తల్లిని అన్నగారిని తమ్ముడని భుజాల మీద ఎక్కించుకుని ఒక అరణ్యంలో అడుగుపెట్టాడు. అక్కడ దాకా వెళ్ళేసరికి వాళ్ళ అమ్మగారికి దాహం వేస్తోందండి. ఒరే తమ్ముడు, కొంచెం మంచినీళ్ళు తేరా అని ధర్మరాజు గారు అన్నారు. అప్పటికే బాగా అలసిపోయి ఉండడం అని అందరూ నిద్రపోయారు. ఎక్కడ మంచినీళ్ళు దొరుకుతాయా అని చూస్తూ ఓ చెట్టు మీదకి ఎక్కాడు. అదే అరణ్యంలో హిడింబాసురుడు అనే ఒక రాక్షసుడు ఆ అరణ్యంలో అడుగుపెట్టిన ఏ మానవుడైనా సరే తినేయడానికి చూస్తున్నాడు. వాడికి కొద్దిగా నరవాసన, కొంచెం మన ఇంట్లో పోపు వేస్తుంటే పక్కింట్లోకి వెల్లుల్లిపై వాసన కొట్టినట్టుగా వాడికి మానవుడు అరణ్యంలో ప్రవేశిస్తే ఆ వాసన వాడి ముక్కుకి అందిపోతుంది. వెళ్ళి వాడి చెల్లెలు ఏదో కొంచెం నరవాసన వేస్తోంది, ఆ మనుషులను తీసుకురా మనం తినేద్దామన్నాడు. హిడింబాసురుడు చెల్లెలు hidimba ఈ నరవాసన ఉన్నటువంటి ప్రాంతానికి ఆ ముక్కులు పట్టుకు వచ్చేసింది. వీళ్ళందరూ నిద్రపోతున్నారు. భీమసేనుడు కనిపించాడు. కనిపించేసరికి ఆ అమ్మాయి పాపం, అన్నగారు అమ్మాయి ఇద్దరే ఉన్నారు. ఈ కుర్రవాణ్ణి చూసేసరికి భీమసేనుడి దానికి కొంచెం కన్ను చెదిరింది. అమ్మాయి చెదిరి అలా చూస్తాడు. ఈయన చూస్తున్నాడు ఒక నిమిషం చూసి దగ్గరగా వచ్చాడు. కొంచెం కన్ను చెదరడంతో మనస్సు కూడా భీమసేనుడి మీదకి మసలేదు. అయ్యా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మన ఇద్దరం వివాహం చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. మా అన్నయ్య చాలా రాక్షసుడు, వాడు మనుషులు కనిపిస్తే తినేస్తాడు, ఏదో మాట్లాడుతోంది. వాడికి భీమసేనుడు చెబుతున్నాడు, మా అన్నగారు ఉన్నాడు ధర్మరాజు, ఆయనకి వివాహం అయ్యే వరకు నేను మాట్లాడడానికి వీల్లేదు. అయినా ఇప్పుడు ఈ విషయాలు ఏం ప్రస్తావించకు. ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా వాడికి ఈలోగా ఆకలి ఎక్కువైపోయింది. వాడు బయలుదేరి వచ్చేసాడు. వీళ్ళిద్దరూ మాట్లాడడం చూశాడు. చూస్తూ చెల్లెలు పీకి మీద చెయ్యి వేయబోయాడు. ఈ మానవుల్ని తీసుకురా నేను తినేస్తాను అంటే ఇక్కడ కూర్చుని వీటితో మాట్లాడుతున్నావా నువ్వు అని.
పాపం భీమసేనుడికి ఒళ్ళు మండిపోయింది. అనవసరంగా ఆడదాని ఒంటి మీద చేస్తున్నాడు వీడెవడో రాక్షసుడు, వాడిద్దరికి ఉన్న అనుబంధం తెలియలే అని దగ్గరికి వెళ్ళి, ఒరే అబ్బాయి ఆడదాన్ని ఏం చేయి, తప్పు దానికి కాదు నాది, నాడు మన ఇద్దరం కొట్టుకున్నాం, కానీ ఇక్కడ కాదు, ఎందుకంటే మా అమ్మ మా అన్నయ్య మా తమ్ముడు నిద్రపోతున్నారు, నిద్రాభంగం చేయకూడదు. భీమసేనుడికి పెద్ద నియమాలు ఉన్నాయి. వాడికి ఆకలిస్తే కడుపు నిండా తినేస్తాడు, నిద్ర వస్తే హాయిగా నిద్రపోతాడు. నిద్రాభంగం అనేది జరగకూడదు అని ఒక నియమం. హాయిగా నిద్రపోతున్నారు సుఖంగా, నిద్రపోయే వాడికి ఎప్పుడు నిద్రాభంగం చేయకూడదు అని అంటే రేపు పొద్దున మీ మనవడు అంటాడు, తాత రాత్రి ఉషశ్రీ గారు చెప్పారు ఎనిమిదింటి దాకా నేను నిద్రపోయినప్పటికీ లేపకో అంటాడు. నిద్రాభంగం అంటే పొద్దున ఎనిమిదింటి దాకా నిద్రపోమని కాదు, ఈ మనవడు ఉదయం నాలుగు గంటలకు లేవాల్సిందే వాడు ఈ దేశంలో పుట్టిన ఏ కుర్రవాడైనప్పటికీ. అంతేకాని తాత ఉషశ్రీ గారు చెప్పారు అని అంటే వాడికి కూడా చెప్పండి, నాయన ఈ దేశంలో తెల్లవారుజామున నాలుగు గంటలకి తాత మనవడు కూడా లేవాలి, మీ నాన్న లేచినా లేవకపోయినప్పటికీ మన ఇద్దరం లేద్దాంరా అని వాడికి చెప్పాలి. అంటే కొంచెం తండ్రిని వదిలేయాలి, కొంత లైసెన్స్ ఇవ్వాలి. తాతగారికి నిద్ర పట్టదు, కుర్రవాడికి నిద్ర అక్కర్లేదు. అది దీంట్లో ఉన్నటువంటి ఆరోగ్య సూత్రం. ఆ నియమంతో భీమసేనుడు హిడింబాసురుని దూరంగా తీసుకుపోయాడు, వాడిని చంపేసేశాడు. ఇంతట్లో కుంతీదేవి వాళ్ళు లేచారు. లేచి hidimba వెళ్ళి కుంతీదేవితో ఒక్క మాట, అమ్మా మీ అబ్బాయి మీద నేను మనసు పడ్డాను, వీడు నా దగ్గరికి రావటం లేదు, స్త్రీనైన నేను నా బాధ ఎవరితో చెప్పుకోను, నీకు తప్ప నా బాధ ఎవరికి అర్థమవుతుంది అని భారతంలో ఉన్నటువంటి మొట్టమొదటి సెక్స్ కథ hidimba కథ. అయితే ఇందులో ఈ సెక్సే ఉందండి అంటాడు కుర్రాడు. భారతంలో సెక్స్ని ఎంత జాగ్రత్తగా చూపిస్తాడంటే మహర్షి వ్యాసుడు, అమ్మా నా బాధ నీకంతా ఎవరికి తెలుస్తుంది అని ఒక్క మొక్కలో మొత్తం ఆ ఇల్లాలి ఆ hidimba యొక్క బాధ ఏమిటో కుంతీదేవికి తెలుస్తుంది. ఆవిడ కూడా స్త్రీ. స్త్రీ యొక్క కామ ప్రకోపం ఎంతగా వేధిస్తుందో స్త్రీకి తెలిసినట్టుగా పురుషుడికి తెలియదు అని ఒకే ఒక్క మాట మాట్లాడాడు మహర్షి వ్యాసుడు. ఆ ఒక్క ముక్కని పుచ్చుకుని మీ బెజవాడలో పుట్టినటువంటి గుడిపాటి వెంకటచలం గారు మూడు వందల నవలలు రాసి ఈవేళ నామరూపాలు లేకుండా ఆయన పుస్తకాలు కూడా వెళ్ళిపోయాయి. పెద్దవాడు ఎవడికో కొంతమందికి ఆయన పేరు తెలిసి ఉంటుంది, కానీ ఒక్క ముక్క రాసినటువంటి వ్యాస మహర్షి ఇంకో మూడు వేల సంవత్సరాలు ఆ ఒక్క ముక్కతో బతుకుతున్నాయి. ఎందువల్ల?
దేన్నైనప్పటికీ ఎంత సుకుమారంగా కావ్య భాషలో చెప్పాలో తెలిసినటువంటి మహర్షి వ్యాసుల వారు కనుక, అమ్మా నా బాధ నీకు అర్థమవుతుంది అనగానే కుంతీదేవి, నాయనా ఈ అమ్మాయితో నువ్వు వెళ్ళు అంటూ ఒక్క మాట అన్నాడు. అమ్మా నా బిడ్డ నీతో వస్తాడు, నీకు ఒక్క కుమారుడు కలగగానే నా బిడ్డకి నీకు సంబంధం లేదు. ఎంత మనస్తత్వ పరిశీలన చేశాడు మహర్షి వ్యాసుడు. ఏమిటి అంటే అన్నగారు చచ్చిపోయాడు, మగదిక్కు లేదు. మగదిక్కు లేనటువంటి స్త్రీకి ఒక కుమారుడు ఉన్నట్లయితే చాలు, ఇంకా ఆ స్త్రీ జీవితం చరితార్థం అవుతుంది. అందుకని ఒక కుర్రవాడు కలగగానే నీకు నా బిడ్డకి సంబంధం లేదు, ఒప్పుకుంది అమ్మాయి. భీమసేనుడి వల్ల హిడింబకి ఘటోత్కచుడు అనే కుమారుడు కలిగాడు. ఆ తర్వాత విడిచిపెట్టి చేశారు. తర్వాత బకాసురుడిని చంపారు. అక్కడి నుంచి వారణావతంలో కొంతకాలం కాలక్షేపం చేసి ఏకచక్రపురానికి వచ్చారు. బకాసురుని సంహరించి ద్రౌపది స్వయంవరం ప్రకటించినట్టుగా కొందరు అక్కడి నుంచి వెడుతున్న యాత్రికులు చెప్పడంతో అందరూ వారితో కలిసి ద్రౌపది స్వయంవరంలో మత్స్యయంత్రాన్ని కొట్టడానికి అర్జునుడితో బయలుదేరి వెళ్ళడానికి సన్నద్ధులవుతున్నారు. రేపు ద్రౌపది స్వయంవరంలో మనం ప్రవేశించబోతున్నాం.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.